నాటక పిజ్జిద ఇవాను. అయ్యో
Iya, apa apa lagi baik.
ఆమరా అప్ప ఇచ్చ కష్టపడి డెక్కిసి.
మాది గుమ్మడిగండ విలేజ్, భీమారం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి డిస్ట్రిక్ట్. అయితే మా గ్రామంలో తాగునీటి అన్నది చాలా సమస్య అండి. వేసవి సమయ అదే వేసవి కాలంలో వచ్చేసరికి పూర్తిగా మా ఊర్లో కనీసము బురద నీరు అయినా దొరకని పరిస్థితి. కాబట్టి అటువంటి సమస్యలో మేము ఉన్నాం. కాబట్టి మా సొంతంగా మా గ్రామంలో డెబ్బై నాలుగు కుటుంబాలు ఉన్నాము. అటువంటిది ప్రతి ఇంటింటా కూడా మేము మూడేసి వేలు నాలుగేసి వేలు మేము డొనేషన్ చేసుకొని మా సొంతంగా ఒక గ్రావిటీ వాటర్ అన్నది మేము భీమారం నుంచి కొండ నుంచి మేము మా గ్రామానికి తీసుకొస్తున్నాము. కాబట్టి ఈ సమస్యని మరి బయట బయట మరి పై అధికారులు కానీ సరే కానీ అలాగే నాయకులు అయినా సరే కానీ మా యొక్క సమస్యని కొద్దిగా పట్టింపు చేసుకొని జిల్లా కలెక్టర్ గారైనా సరే అలాగే పిఓ గారైనా సరే కానీ మా యొక్క సమస్యని పరిష్కరించాలనేసి నేనైతే కోరుకుంటున్నామండి.
భీమారం నుంచి గుమ్మడిగొండ గ్రామం దాకా అయితే నాలుగు వేల ఐదు వందల మీటర్లు తీసుకోవడం జరిగింది పైపు.
పైపు
అందులోని డబ్బులు అయితే ముప్పై రూపాయలు పడింది ఆ పైపుకి.
మూడు మూడు
మూడు వేలు అదే సార్. ఆపండి సార్, మళ్ళీ కొత్త చేద్దాం.
లక్ష.
డబ్బులు నాలుగు వేల ఐదు వందల మీటర్లకి అయితే లక్ష ఎనభై వేల రూపాయలు అయ్యింది సార్.